Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK astro numerology channel. August 2025 వృశ్చిక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామయ్యా అంటే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ మరియు ప్రేమ సంబంధమైన విషయాలు, వైవాహిక జీవితం, వృత్తి అంటే గవర్నమెంట్ ఉద్యోగులకి ప్రైవేట్ ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుంది, వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది, గృహిణులకు ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకు ఏ విధంగా ఉంటుంది, మీరు చేయబోయేటువంటి స్పెక్యులేషన్ ఏ విధంగా ఉంటుంది ఈ మాసంలో, రాజకీయ నాయకులకి, గృహిణులకి, మరియు ఆరోగ్యం, న్యాయపరమైన విషయాలు, రైతులు, చివరిగా రెమెడీస్ అండి. ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. బ్రీఫ్గా చెప్పాలంటే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు శక్తివంతులు. వీరేంటంటే అబ్జర్వేషన్ మోడ్లో బాగుంటారండి. వీళ్ళని ఏంటంటే వీళ్ళకి ఎనర్జెటిక్గా చేయాలి, శక్తివంతంగా చేయాలి, మంచి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలని తపన బాగా ఉంటుంది. కానీ వీరిని కనుక అవహేళన చేసినా, నిరుత్సాహానికి గురి చేసినా, వీరి మీద ఏదైనా ప్రతీకాల అంటే దాడులకు దిగినా కూడాను చాలా అగ్రెసివ్ కూడా ఉంటారు. ఉన్నట్టుగా ఒక్కసారి ఒక కోపం కూడా వస్తుంది. అలాంటి సమయంలో విచక్షణ కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశికి అధిపతి కుజుడే, మేషరాశికి అధిపతి కుజుడే. తేడా ఏంటయ్యా అంటే మేషరాశి కుజుడు పోలీస్ అయితే వృశ్చిక రాశి కుజుడు ఇన్వెస్టిగేటర్ అన్నమాట. సో డెప్త్గా వీళ్ళు వెళ్తూ ఉంటారు. సో గుంపులలో, సమూహంలో కంటే కూడా ఇండివిజువల్గా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. బట్ ధైర్యము, పరాక్రమం ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో ఆగస్టు మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మనం కనుక ఫలితాల్లోకి వెళితే సులువుగా అర్థమవుతుందండి. రాశాధిపతి కుజుడు ఈ మాసం అంతా, ఆగస్టు మాసం అంతా కూడా కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ పంచమాధిపతి యోగకారకుడు, విలువనిచ్చే గ్రహమైనటువంటి యొక్క గురుగ్రహం మీకు అష్టమ స్థానమైనటువంటి యొక్క మిథునంలో స్థితి పొంది ఉన్నారు. 3, 4వ స్థానాధిపతి అయినటువంటి యొక్క శనిశ్చరుడు వక్రీకరణ స్థితిలో మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. 7 మరియు 12వ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రగ్రహం ఏంటంటే అష్టమ స్థానం అంటే మిథునంలో ఉంటారు. అష్టమం అంటే వృశ్చికం నుంచి లెక్కేస్తే మనకు మిథునం అష్టమం అవుతుంది. 20 ఆగస్టు వరకు ఉంటారు. 21 ఆగస్టు నుండి 9వ స్థానం అయినటువంటి కర్కాటకానికి వస్తారు. మరి అష్టమ లాభాధిపతి బుధుడు అవుతారు. ఏదో రెండు రాశులు మారతారు. 29 ఆగస్టు వరకు కర్కాటకంలో ఉండి 30, 31 తేదీలలో ఆయన సింహరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి దశమాధిపతి ఎవరయ్యా ఈ యొక్క వృశ్చిక రాశి వారి కంటే? సూర్యభగవానుడు రవి. సో ఈ యొక్క సూర్యుడు రవి రెండు రాశులు మారుతారు. 16 ఆగస్టు వరకు కర్కాటకంలో ఉండి 17 ఆగస్టు నుండి సింహరాశిలో తన స్వస్థానంలో స్థితి పొందబోతున్నారు. సంవత్సరం తర్వాత రవి తిరిగి తన రాశికి వస్తున్నారండి. సో ఇది శుభపరిణామంగా చెప్పవచ్చు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీకు చతుర్థంలో కుంభంలో ఉన్నారు. కేతువు దశమ స్థానమైనటువంటి సింహరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? ఆలోచన విధానం, హైయర్ ఎడ్యుకేషన్ అనేది 5వ స్థానం చూస్తాం. 5వ స్థానంలో శని ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు. ఆ ఇంటి ముందర గురుగ్రహం, గురుడు ఎక్కడైతే ఉన్నారో అష్టమంలో స్థితి పొంది ఉన్నారు. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో ఏకాగ్రత విద్యార్థులకి కాస్త లోపిస్తుంది. కాబట్టి focus is very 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 important. ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది, రిజల్ట్ గ్యారంటీగా వస్తుంది. ఈ మాసంలో విద్యార్థులకి తల్లిదండ్రుల ఒత్తిడి అధికంగా ఉంటుందండి. మీకు బుధుడు కూడా కొంతకాలం వక్రీకరించి ఉండి ఉంటాడు కాబట్టి ప్లాన్ చేసుకోండి, సమయాన్ని వృధా చేయకూడదు. Time is money. So కాబట్టి you have to utilize the time properly. ప్రేమ సంబంధంగా చూస్తే ముఖ్యంగా 5వ స్థానము ప్రేమ అవుతుంది. 5వ స్థానాధిపతి 5వ స్థానం మరియు శుక్రగ్రహము ప్రేమకు ఇండికేట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే 5వ స్థానంలో వక్రీకరించిన శని ఉండి ఆ పంచమ స్థానం మీద కుజదృష్టి ఉందండి. అంటే వాదోపవాదాలు, మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్, గతంలో జరిగిపోయిన విషయాలను తవ్వుకొని మాట్లాడుకోవడం, వాదనలు చేసుకోవడం లాంటిది ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా ప్రేమ అంటే పరస్పర నమ్మకం అండి. సో అలాంటి నమ్మకం లేకపోతే ఆ ప్రేమకు అర్థం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగుల విషయంలో చూస్తే ముఖ్యంగా ఈ మాసంలో పని ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగ భద్రతపై అభద్రతా భావం ఉంటుంది. కొంతమంది బయటికి వెళ్ళిపోదామా, క్విట్ అవుదామా, చేంజ్ అవుదామా అనుకుంటూ ఉంటారు. అవ్వండి, కానీ అన్లెస్ అదర్వైజ్ వితౌట్ కన్ఫర్మేషన్ మాత్రం ఇక్కడ క్విట్ చేసి వెళ్ళటానికి లేదు. కాబట్టి దశమంలో ఆల్రెడీ కేతు ఉన్నారు, మీకు దశమాధిపతి 9లోకి వెళ్ళారు. మళ్ళీ అలాంటి భావనలు ఎక్కువగా అధికంగా వచ్చినా మీకు 17 ఆగస్టు నుండి బెటర్గా ఉంటుందండి. ఆ ఇంటి ఓనర్ ఆ ఇంటికి వస్తారు కాబట్టి కాస్త బెటర్గా ఉంటుంది. 16వ తారీఖు వరకు కూడా మీ వృత్తి మీద, మీ గోల్స్ మీద, టార్గెట్స్ మీద ఫోకస్ చేసుకుంటూ మీ వృత్తిని చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. లేకుంటే ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగులకి ప్రయాణాలు ఉంటాయి. దూర ప్రాంత బదిలీలు కూడా కొంతమందికి ఉండే అవకాశం, అందరికీ అని కాదండి. సో అది కూడా రెండో వారం వరకు కూడా ఉంటుంది. రెండో వారం తర్వాత కొంచెం పరిస్థితులు పాజిటివ్గా ఉంటాయని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో చూస్తే వ్యాపారం 7వ స్థానం, సహజంగా వ్యాపార గ్రహం బుధుడు, 7వ స్థానాధిపతి శుక్రుడు 8వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. అక్కడ గురుడు ఉన్నారు, పర్వాలేదు, బాగానే ఉంది. సో కాకపోతే ఏంటంటే ఈ యొక్క వ్యయాధిపతి కూడా ఆయనే కాబట్టి అష్టమానికి వెళ్ళి కాడకు కొంచెం డబ్బులకి, ధనానికి టైట్గా అనిపిస్తుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఎక్కువగా ఉంటుందండి. ఈ మాసంలో మీరు కనుక వ్యాపారస్తులైతే మీ యొక్క సిబ్బంది ఏదైనా లీవ్ పెట్టడం కావచ్చు, మానివేయటం కావచ్చు జరిగే అవకాశం ఉంటుంది. కొంత వ్యాపారంలో కొంత అప్పులు చేయవలసి ఉంటుంది. సో మీరు వ్యాపారాన్ని రీస్ట్రక్చరింగ్ చేయడం కానీ, రీఆర్గనైజ్ చేయడం కానీ, లేకుంటే వ్యాపారంలో ఉన్నతి కోసము ఈ యొక్క బిజినెస్ కోచెస్ లేక బిజినెస్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్తే మంచిదిగా భావించాలి. మరి వైవాహిక జీవితం చూస్తే 7వ స్థానాధిపతి 8లో ఉన్నారు. సో రాహు దృష్టి కూడా ఉంది ఆ శుక్రుడి మీద. లేనిపోని ఆలోచన వల్ల కుటుంబంలో కాస్త గొడవలు, పిల్లల వల్ల కూడా భార్యాభర్తల మీద ఈ మాసంలో కొంచెం వస్తుంది. చదవట్లేదనో, చదువు మీద ఫోకస్ చేయట్లేదనో ఇలాంటి రావచ్చు. రెండవది ఏంటంటే లైఫ్ పార్ట్నర్కి ఇలా కాని పక్షంలో ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు, జీవిత భాగస్వామికి హెల్త్ సమస్యలు కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ కూడా 21 నుండి సెట్రైట్ అవుతాయండి. 20 వరకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి. 21 ఆగస్టు నుండి మాత్రం పరిస్థితులు అనుకూలిస్తాయి. సో దంపతులు కలిసి ఏదైనా ప్రయాణాలు, దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. మరి వృశ్చిక రాశి గృహిణులకు ఏ విధంగా ఉంటుంది అయ్యానంటే ఓవర్లాప్ అవుతుందండి. పిల్లల చదువు, సో అదేవిధంగా పని ఒత్తిడి రెండు కలుపుకుని ఆ స్ట్రెస్ అనేది ఇంట్లో కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే పని పట్ల విభేదాలు ఏమైనా ఉన్నా కుటుంబ జీవితం సపరేట్, వృత్తి సపరేట్ అండి. రెండింటిని మింగిల్ చేయకండి. దానివల్ల స్ట్రెస్ ఎక్కువయ్యి పిల్లల మీద ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి so one task at a time. ఆఫీస్లో ఉన్నంతసేపు ఆఫీస్ గురించి ఫోకస్ చేయండి, టైమ్లీ వర్క్ చేసుకొని ఇంటికి రావడం, ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబం, పర్సనల్ జీవితం, ఇలా పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇలా చూసుకోగలిగితే మాత్రం బాగుంటుంది. దీనికి ఒకటేనండి, టైం మేనేజ్మెంట్ జాగ్రత్తగా చూసుకోవటం అనమాట. వృద్ధులకి ఏ విధంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి? ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రాధిపతి కుజుడు 11లో ఉన్నా కూడా గురుడు అష్టమంలో ఉన్నాడు, శని ఏమో పంచంలో వక్రీకరించి ఉన్నాడు. శని కుజులు పరస్పరం చూసుకుంటూ ఉన్నారు కాబట్టి మానసిక సంఘర్షణకు గురయ్యే అవకాశం ఉంటుంది, ఒత్తిడికి లోను అవుతారు. కాబట్టి మీ యొక్క ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, వృద్ధులు ఎవరైతే ఉన్నారో కాళ్ళకు చిన్న దెబ్బలు తాకే అవకాశం ఉంది. సో మీకు వాకింగ్కి వెళ్ళేటప్పుడు షూ మినిమం అట్లాంటివి వేసుకోవడం, ప్రయాణాల్లో మీరు ఏదైనా వెహికల్స్లో జర్నీ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం సరిపోతుంది. మరి ఆర్థికంగా చూస్తే ముఖ్యంగా శుక్రుడు మీకు 9వ స్థానానికి వస్తారు 21 నుండి, కుజుడు లాభంలో ఉన్నారు. అంటే రెండవ వారం తర్వాత ధన సంబంధమైన విషయంలో కాస్త బాగుంటుంది. రెండవ వారం వరకు కొంచెం టైట్గా ఉంటుంది. కుటుంబంలో జీవిత భాగస్వామి గురించి ఏదైనా ఇలాంటి వ్యాపార పరంగా ఇలాంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. 21 నుండి ఇంకాస్త బెటర్గా ఉంటుంది అని చెప్పవచ్చు. అనుకోని ఆదాయాల మార్గాలు కూడా 21వ తారీఖు నుండి పెరుగుతాయి అని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఖర్చులు సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి స్పెక్యులేషన్ విషయానికి వచ్చే వరకు 5వ స్థానంలో శనేశ్వరుడు ఉన్నారు, వక్రీకరించి ఉన్నారు. ఆ ఇంటి ఓనరు గురుడు కూడా అష్టంలో ఉన్నారు. అంటే ట్రేడింగ్, గ్యాంబ్లింగ్, ఈ యొక్క స్పెక్యులేషన్ ఇలాంటి వాటి విషయాల్లో దూరంగా ఉండాలి. ఉంటే బెటర్ అండి, లేకుండా నష్టపోయే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. సో వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో ఒకవేళ చేయాలనుకుంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ఉత్తమం. మరి రాజకీయ నాయకులకి, పొలిటికల్ లీడర్స్కి ఏ విధంగా ఉంటుందంటే, చతుర్థంలో రాహు ఉన్నారు, చతుర్థాధిపతి వక్రీకరించి ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఆ యొక్క పార్టీ మద్దతు కొంచెం తక్కువగానే ఉంటుంది. ప్రజా సంబంధాలను మెరుగుపరుచుకోవాలి. సమస్యలు ఎక్కువగా మీకు వెల్లువిరుస్తాయి, వాటి మీద దృష్టి పెట్టాలి, ఎస్కేప్ అవ్వకూడదు. Then only రాబోయే మాసంలో రవి బలం భంగా ఉన్నప్పుడు మీకు నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. మరి ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా మానసికమైన ఒత్తిడి పెరుగుతుందండి. ఆరవ స్థానాధిపతి కుజుడు 11లో ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యంగా ఆరవ స్థానంలో ఏ గ్రహం లేకపోయినా కూడా శని కుజుల పరస్పరం ఉండడం వల్ల కొంత ఘర్షణ, మానసిక ఆందోళన, హైపర్గా ఉంటారు. సో దానివల్ల ఏంటంటే ఒత్తిడి గురి కావడం వల్ల మీరు అవుట్పుట్ సరిగా తీసుకోలేకపోవడం లాంటిది ఉంటుంది. అదేవిధంగా గురుడు కూడా అష్టమ స్థానంలో ఉండి ద్వితీయాన్ని చూడడం వల్ల ధన సంబంధమైన విషయాలు, లిక్విడిటీ గురించి కావచ్చు, పిల్లల గురించి కావచ్చు, తెలియని ఆందోళన కొంచెం మానసికంగా ఎక్కువగా పడతారు ఫిజికల్గా కంటే. అందుకే నడక, ప్రాణాయామం, ధ్యానం చేసుకుంటూ బ్యాలెన్స్ చేసుకోండి, బాగుంటుంది. మనం ఎక్కువ చెప్తూ ఉంటాం HRMSC 5 elements బ్యాలెన్స్గా ఉంచుకోవాలి అని. హెచ్ అంటే health, R అంటే relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకున్నా సో ప్లెజెంట్గా ఉంటుందండి జీవితం. మరి న్యాయపరమైన విషయాలు చూస్తే ముఖ్యంగా మీరు ఈ మాసంలో న్యాయపరంగా పెద్ద ఫేవర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. అంత అనుకూలత మాత్రం తక్కువగా ఉందండి, అనుకూలత తక్కువగా ఉంది. సో ముఖ్యంగా మీ యొక్క పత్రాల విషయంలో పొరపాటు జరగకుండా చూసుకోండి. పేపర్ డాక్యుమెంటేషను, సో లక్ తక్కువగా ఉంది. డబ్బు లేదా ఇతర నష్టాలకు దారితీసే అవకాశం ఉంది మీ డాక్యుమెంటేషన్లో పొరపాటు జరిగితే. న్యాయవాదులు కూడా మీకు సహకారం అందించే విషయంలో కొంచెం తక్కువ పాలే ఉంటుంది ఈ మాసంలో. మరి రైతులకు చూస్తే ఈ మాసంలో ఏంటంటే మీకు రాబడి అవుట్పుట్ బాగున్న ధరలు తక్కువగా ఉంటాయి కాబట్టి లాభాలు తగ్గే అవకాశం కనబడుతుంది. కాబట్టి రైతులు కూడా సో ధర కోసం వెయిట్ చేయటమా ఏంటిది, మార్కెట్కి అనుగుణంగా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. మొత్తంగా చూస్తే ఉద్యోగంలో ఒత్తిడి, కొద్దిగా ప్రయాణాలు ఉంటాయి. ఎమోషన్లో ఉద్యోగం క్విట్ అవడం లాంటి డెసిషన్స్ తీసుకోకండి. మీకు 17వ తారీఖు నుండి పరిస్థితులు మళ్ళీ అనుకూలిస్తాయి కాబట్టి ఓపికగా ఉండండి. టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోండి. పోటీతత్వంలో ఎప్పుడు కూడా ఉండాలి. ఎప్పుడు కూడా ఎర్నింగ్ స్టార్ట్ విత్ లెర్నింగ్ కాబట్టి సో మనకు లక్ష్మీ అమ్మవారు సరస్వతి అమ్మవారితోనే వస్తుంది కాబట్టి ఎన్లైటన్ చేసుకునే ప్రయత్నం చేయండి. వృద్ధులు మాత్రం హెల్త్ మీద దృష్టి పెట్టాలి. ప్రేమికుల మధ్య వాదోపవాదాలు జరగకుండా చూసుకోవాలి. పిల్లల ఏకాగ్రత తగ్గుతుంది. సో ఏంటయ్యా అన్ని అనుకూలంగా అనానుకూలంగా చెప్తున్నారంటే సో గ్రహస్థితి అండి, ఇదంతా గోచార గ్రహస్థితి, చంద్రుని ఆధారంగా చెప్పేది. కాబట్టి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే మాసంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు మంచి ఫలితాలు అందుకుంటారు. కాబట్టి you have to wait and see అండి. రెమెడీ పరంగా చూసుకుంటే గురు శుక్ర అష్టమంలో పడిపోయారు. గురుడు ఈ మాసం అంతా అష్టమంలో ఉంటారు, శుక్రుడు 20 దాకా ఉంటారు. ఈ యొక్క శని కూడా వక్రీకరణ ఉన్నారు. ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ గురు శుక్ర శని గ్రహాలకి వాటి యొక్క బీజమంత్రాలు పఠనం చేయటం, కార్యాచరణ ప్రణాళిక కరెక్ట్గా వేసుకోవడం అనేది చాలా అవసరం అండి. సో తద్వారా మీరు విజయాన్ని పొందగలరు. రవి గ్రహం కూడా దశమాధిపోతారు, భాగ్యస్థానంలో 9లో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మీరు ఆతిథ్య హృదయ పఠనం చేయడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము లాంటివి చేస్తూ ఉంటే మంచి ఫలితాలను అందుకుంటారు. అదేవిధంగా చతుర్థంలో రాహు ఉండి శని టచ్ చేస్తూ ఉన్నారు కాబట్టి కుటుంబం మీద ఫోకస్ చేయాల్సి రావటం, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు ఇన్వాల్వ్ కావటం, మదర్ హెల్త్ విషయంలో మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సో మచ్ ఆఫ్ ఎనర్జీ మీకు అవసరం అండి. ఉద్యోగం, ఫ్యామిలీ, చిల్డ్రన్ ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి సో నేను చెప్పేది ఈ రెమెడీస్తో పాటుగా ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తూ ఉంటే శారీరక మానసిక ఆరోగ్యం కలిగి ఉండటం వల్ల సో విజయవంతంగా మీరు మీ యొక్క పనులు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోగలుగుతారు. మీకు కనుక ఇంకా వృశ్చిక రాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు సో వీరి జీవితం ఎలా ఉంటుంది, అదేవిధంగా ఈ రాశిలోని వీరి జననం ఎందుకు జరిగింది అని ఒక వీడియో కూడా రిలీజ్ చేశామండి. ఆ వీడియో యొక్క లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.